నమస్తే, welcome to N Today News.
Parents day సందర్భంగా ఈ ఎలిమెంటరీ స్కూల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి వచ్చినటువంటి విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, విద్య ద్వారా ఎంత సా సాధించవచ్చో మనందరికీ కూడా తెలుసు. విద్య లేనివాడు వింత పశువు అని, విద్య లేనివాడు సమాజానికి పనికిరాడని కాదు, కానీ సమాజానికి ఉపయోగపడినటువంటి వస్తువు అని చెప్పి చెప్పడంలో సందేహం లేదు. విద్య ద్వారా మహబూబ్ మాస్టర్ మాస్టరు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు ఆయన డిగ్రీలో యూనియన్ ప్రెసిడెంట్ చింతలపూడిలో. ఆయన టీచర్ అయ్యి చక్కటి కొంతమంది విద్యార్థులు తీర్చిదిద్దేటువంటి అదృష్టం ఆయన కలిగింది. అదేవిధంగా మన ఎండిఓ గారు చెప్పినట్టు విద్య ద్వారానే, ఆ విద్య ద్వారానే ఆమె గారు మనకి మా ఎండిఓగా మన ముందున్నారు. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చదువుకొని ఏఈగా వెళ్ళి రిటైర్డ్ అయినటువంటి తర్వాత మన సర్పంచ్గా చేసినటువంటి ఏదో సత్యనారాయణ రాజు గారు కూడా మన ముందున్నారు. అదేవిధంగా విద్య ద్వారా మంచి ప్రతిభ కనుక కనపరిచి మన బ్యాంకు టెస్టుల్లో మంచి మార్కులు సాధించడం ద్వారా బ్యాంకు మేనేజర్గా వచ్చినటువంటి మన బ్యాంకు మేనేజర్ గారు కూడా మన ముందున్నారు. ఇట్లన్నిటికీ కూడా తల్లిదండ్రులు చిన్న పిల్లల్ని స్కూల్కి పంపించడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ఏ స్కూల్కైనా కానీ మాస్టర్ చెప్పినట్టు గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూలు తేడా ఉన్నప్పటికీ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు మన దగ్గర వసూలు చేసినటువంటి ఫీజులతో కొంత మిగిల్చుకోవాలనేటువంటి తత్వం వాళ్ళకి కావాలి. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో అయితే మన మీద ప్రభుత్వం కనీసం విద్యార్థి మీద లక్షలాది రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఇట్లాంటి సౌకర్యాలు ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా లేవు. కాబట్టి మనం ఎంతో ముందుకు వెళ్ళాలని, విద్యార్థులు చదివించడం ద్వారానే మనం సమాజం బాగుపడుతుందని, మన సంసారాలు బాగుపడతాయని చెప్పి విద్య కన్నా మీరు ఎంత ఆస్తి సంపాదించినా వాళ్ళు నిలబెట్టకపోవచ్చు, విద్య మాత్రం మీరు అందిస్తే వారి భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, లోకేష్ బాబు గారు ఈరోజు పెట్టడం అటువంటి ఉద్దేశం మాస్టర్ చెప్పినట్టు కొంతమంది పై తరగతిలో ఉన్నటువంటి వారు ఈ అలవాటు ఉంటే వారిని కూడా వారి చెప్పి ఏ విధంగా మనం కౌన్సిలింగ్ సెంటర్లు తీసుకెళ్లి వారిని మా మార్చాలనేటువంటి చర్యలు కూడా మనం తీసుకోవాలని, ఈ సమాజాన్ని బాగు చేయడంలో విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ ప్రముఖులు కానీ శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఇట్లాంటి స్కూల్కి ఏదైనా సహకారం కానీ సలహా కానీ ఉపయోగపడేటువంటి అవకాశం మాకు కలిగించేటువంటి ఇది కూడా ఉంచాలని చెప్పి, ఏదైనా ఉంటే మొహమాటం లేకుండా అడగాలని చెప్పి ఈ మొత్తాన్ని కూడా కోరుకుంటూ.
ఒక్కొక్క విధంగా కష్టపడుతూ ఈ స్కూల్ బిల్డింగ్ తీసుకొచ్చి నిర్మాణం చేసినటువంటి సందర్భం కూడా ఉంది. అన్ని పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఈ స్కూల్ మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేసినటువంటి సందర్భం కూడా ఉంది. ఈ స్కూల్లో చిత్తశుద్ధితో చదువుకున్నటువంటి మాకరాజు మరిరాజు అనేటువంటి విద్యార్థి అమెరికాలో సాఫ్ట్వేర్లో చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా బొర్రా చెన్నారావు అని చెప్పి అతను కూడా ఐఐటి ఖరగ్పూర్లో అక్కడ పాఠాలు చెప్తున్నాడంటే మన భారతదేశంలో అత్యంతమైనటువంటి కాలేజీలు ఐదు ఉన్నాయి. ఆ ఐదుట్లో గరకపూర్ ఒకటి. ఆ గరకపూర్లోనే మనవాడు ప్రొఫెసర్గా మన స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థి వెళ్ళారంటే మనందరికీ కూడా గర్వకారణం. వారందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఉన్నత చదువులకు వెళ్ళే విధంగా అప్పుడే ప్రణాళిక ఉండాలని చెప్పి అందరూ ఎంతో చిత్తశుద్ధితో చదవాలని చెప్పి, అదేవిధంగా మన పిల్లలు కానీ పోయిన ఆగస్టు పదిహేనుకి వచ్చినప్పుడు మినరల్ వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పారు. అది కొంతమంది డోనర్లు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మనం జనవరి నెలలో అది కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ.
చీకట్లో ఉండే పిల్లల్ని వెలుగులో తీసుకురావాలని, చిన్న దీపం వెలిగించాలంటే అది విద్య అనే ఒక ఆయుధమే ఉపయోగపడుతుంది. ఇంకే ఏ విధమైన ఆయుధం కూడా ఉపయోగపడదు. చీకటి నుండి బయటపడాలి అంటే విద్య అనేది ఉండాలి. పిల్లలకి ఒక దెబ్బ కొట్టినంత మాత్రాన తల్లిదండ్రులు వచ్చేసి వాళ్ళ మీద ఫిర్యాదు చేయటం అది చేయకూడదు. ఎందుకంటే మనము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మనల్ని కొట్టారు మన టీచర్లు. దెబ్బ తినకుండా చ పెరిగిన విద్యార్థి ఎవరూ లేరు. కలెక్టర్ గారికైనా సరే ఏదో ఒక విధంగా ఉంటుంది. కానీ మనం అంత దూరం వెళ్ళకూడదు. మన వరకే మాట్లాడుకుందాము. అందరము స్కూల్కి వెళ్ళిన వాళ్ళమే. అందరూ టీచరు, తల్లి తండ్రి గురువు అనే విద్య దాని నుంచి మనం అందరం నేర్చుకున్నదే కానీ ఎవరు చదువుకోకుండా దెబ్బలు తినకుండా పెరిగిన వాళ్ళు మాత్రం ఎవరు లేరు. కాబట్టి ఒకటి రెండు దెబ్బలు కొట్టినా కానీ విద్య క్రమశిక్షణలో పెట్టాలి అనే ఒక ఉద్దేశంతోనే మాస్టర్ గారు కొడతారు. కానీ ఆయనకు మీ మీద ద్వేషంతోనో ఏదో కాదు. చీకట్లో ఉండే ఎవరికైనా సరే వెలుగు అనేది ఒక విద్య ద్వారానే వస్తుంది అనేది నా అభిప్రాయం.